Visakha నగరంలోని శ్రీ శివాని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మూడవ వార్షికోత్సవం సందర్భంగా సామాజిక బాధ్యతగా చేపట్టిన ఉచిత వైద్య సేవల్లో భీమిలి ఎమ్మెల్యే, మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు కొనియాడారు. 10 మంది నిరుపేద రోగులకు సుమారు 24 లక్షల వ్యయంతో కూడిన టోటల్ నీ రీప్లేస్ శస్త్రచికిత్సల్లో పూర్తిగా ఉచితంగా నిర్వహించడం హర్షణీయమన్నారు. హాస్పిటల్లో సందర్శించిన ఆయన శస్త్రచికిత్స అనంతరం కోలుకుంటున్న రోగులను పరామర్శించి ఆరోగ్య స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గంటా మాట్లాడుతూ అత్యంత సంక్లిష్టమైన మోకాళ్ల మార్పిడి చికిత్సలో అత్యున్నత ప్రమాణాలు కలిగిన కంప్యూటర్ నేవిగేషన్ సాంకేతికను వాడి పేదలకు కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని ఉచితంగా అందించడం గొప్ప విషయమన్నారు. ఆరోగ్యశ్రీ పరిధిలోకి రాని క్లిష్టమైన కేసుల్లో సైతం హాస్పిటల్ యాజమాన్యం తమ సొంత నిధులతో నిర్వహించడం వారి సేవా నిరతికి నిదర్శనమని ప్రశంసించారు. అనంతరం హాస్పిటల్ డైరెక్టర్లు, ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్లు doctor Duppala Manoj Kumar, doctor R Kiran Kumar, N Venkata భాస్కర్లను MLA సాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ జీఎం బమ్మిడి భానుమూర్తి, ఏవో భాగ్యరాజు సహా వైద్య బృందం పాల్గొన్నారు.
రన్ చేయటం ఈ 4 ఇయర్స్ అనే సందర్భంగా ఒక అందరికీ గుర్తుండే విధంగా ఏదైనా కార్యక్రమం చేయాలనుకుని మొత్తం మెడికల్ క్యాంప్స్ ద్వారా ఈ 3 జిల్లాల్లో ఉన్న ఒక 10 మంది ఈ ఆర్థోపెడిక్ ఇష్యూస్ ఉన్న పేషెంట్లను కూడా గుర్తించి, దట్టు వాళ్ళకి ఏదైతే ప్రభుత్వం అందిస్తున్న ఆరోగ్యశ్రీ ఆ పథకానికి కూడా వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే ఎలిజిబిలిటీ లేదు. అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని, అంటే వాళ్ళు కానీ ఆ సర్జరీ చేస్తే డెఫినెట్గా వాళ్ళు పర్సనల్గా వాళ్ళు డబ్బులు పే చేయాలి. అటువంటి వ్యక్తులను సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఉచితంగా ఈ సర్జరీ ఇక్కడ చేయటమే కాదు, వాళ్ళతో ఇప్పుడే నేను మాట్లాడాను, డిశ్చార్జ్ అవుతున్నారు రేపు మార్నింగ్. వాళ్ళందరూ కూడా వాళ్ళ కళ్ళల్లో ఒక సంతృప్తి, మాకు మనోజ్ అండ్ టీం మాకు కొత్త జీవితం ఇచ్చారు సార్, మాకు ఉచితంగా చేశారని చెప్పని వాళ్ళు ఎంతో సంతోషంగా చెప్పడం కూడా నాకు చాలా ఆనందం కలిగించింది. ఒక లాభాపేక్ష చేస్తే ఇటువంటి కార్యక్రమం చేయలేరు. దాదాపు 20 లక్షల రూపాయలు వాళ్ళు ఛార్జ్ చేస్తే ఒక 20 ల్యాక్స్ ఛార్జ్ చేయొచ్చు. 20 ల్యాక్స్ అనేది ఈ టైప్ హాస్పిటల్కి it's not a small amount. కానీ వాళ్ళు మనం సామాజిక బాధ్యత ఉంది, మనం కూడా సొసైటీలో ఒక పొజిషన్కి వచ్చాం, ఎంతో కొంత మనం కూడా ఈ సొసైటీకి తిరిగిద్దామని ఒక కాన్సెప్ట్ తోటి వాళ్ళు ముగ్గురు యువ డాక్టర్లు కలిపి ఈ నిర్ణయం తీసుకోవటం. ప్రత్యేకించి మాకు మనోజు మా వాసు గారి అబ్బాయి, మాకు బాగా ఫ్యామిలీ మెంబర్ ఆల్మోస్ట్ ఆల్. గతంలో కూడా 2-3 సార్లు అనుకున్నాం హాస్పిటల్కి రావాలని, అది కూడా అదృష్టం ఒక మంచి అకేషన్లో ఇంతమందికి ఉచితంగా సర్జరీ చేసి వాళ్ళు డిశ్చార్జ్ చేసే సందర్భంగా వచ్చి హాస్పిటల్ కూడా విజిట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరి దీనికి మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ భవిష్యత్తులో ఇంకా మరిన్ని పెద్ద కార్యక్రమాలు కూడా చేసే పరిస్థితికి ఈ హాస్పిటల్ సక్సెస్ కావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు అటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ highest priority health and education, అవి రెండు రెండు కళ్ళుగా ఈరోజు ప్రభుత్వాలు భావిస్తూ ఉంటాయి. మరి ఈ రాష్ట్రంలో కూడా ప్రత్యేకించి ఈ మెడికల్ పట్ల ప్రభుత్వం ప్రయారిటీ కూడా చేస్తున్న నేపథ్యంలో ఎన్ని చేసినా కూడా ఇంకా ఎటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా చాలా అవసరం కాబట్టి వాళ్ళ భవిష్యత్తులో మరింత సక్సెస్ అయ్యే విధంగా ఉండాలని కోరుకుంటూ all the best. Thank you very much.